నమస్తే friends, welcome to my channel. మరో మాటండి వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతుమమ్మ. ఈరోజు మరి మన మాటండి వీడియోలో మరో మాట. ఊర్లో ఒక బడి ఉండేది. ఆ బడిలో చాలా మంది పిల్లలు చదువుకునే వాళ్ళు, చాలా మంచి మార్కులతోని పాస్ అయిన వాళ్ళు ఉన్నారు. అయితే ఆ బడిలో ఒక చిన్న సంఘటన జరిగింది. ఆ సంఘటనే ఈరోజు మన మాటండిలో చెప్పుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ మాట ఏందో వినేసేయండి. పొద్దున్నే బడి టైం అయ్యేసరికి పిల్లలందరూ బడికొచ్చి క్లాస్ రూమ్లలో కూర్చున్నారు. టీచర్ వచ్చే టైం అయింది అని పిల్లలందరూ కామ్గా ఉన్నారు. క్లాస్ లీడర్ ఎవరైతే ఉన్నారో తను ఒకరు మాత్రం నిల్చొని పిల్లలందరినీ సైలెన్స్గా ఉండమని చెప్తున్నారు. టీచర్ రానే వచ్చింది. వచ్చినాక రిజిస్టర్ తీసుకొని పిల్లలందరినీ అటెండెన్స్ తీసుకోవడం జరిగింది. అంతకు ముందు రోజు ఇచ్చిన హోంవర్క్స్ కంప్లీట్ చేశారా అని అందరినీ అనడం జరిగింది. అన్న తర్వాత ఒక్కొక్కరిని నిల్చోండి, నిన్న చెప్పిన పాఠం గురించి ఈరోజు నేను ప్రశ్నలు అడుగుతాను, అందరూ చదువుకొని వచ్చారని పిల్లలతో టీచర్ అంటది. అలా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిగా టీచరు ముందు రోజు చెప్పిన పాఠం గురించి ప్రశ్నలు అడగడం జరుగుతుంది. అలా ఒక రెండు మూడు బెంచీలు అయిపోయిన తర్వాత, ఒక మూడు బెంచీలు అయిపోయిన తర్వాత నాలుగో బెంచీల సిద్ధు అనే అబ్బాయి కూర్చున్నాడు. సిద్ధు అనే అబ్బాయిని నిల్చోమని నిన్న చెప్పిన పాఠం గురించి టీచరు ప్రశ్నలు అడగడం జరిగింది. ఆ ప్రశ్నలకి సిద్ధుబాబు సమాధానం చెప్పలేదు. ఎందుకంటే సిద్ధుబాబు చదువుకోలేదు. సిద్ధు కొంచెం చదువులో వెనుకబడి ఉన్నాడు. టీచర్ గారు కోప్పడి ఆ బాబుకి పనిష్మెంట్ ఇచ్చి నెక్స్ట్ డే కల్లా చదువుకొని రాకపోతే పనిష్మెంట్ ఇంకా ఎక్కువగా ఇస్తాను అని హెచ్చరించడం అయితే జరిగింది. ఇది అయిపోయిన తర్వాత
సిద్ధు చివరి బెంచీలో కూర్చోలేదు.
ముందు వరుస నుంచి బెంచీలు, నాలుగు బెంచీలు అయిపోయిన తర్వాత సిద్ధు బెంచ్ ఉందన్నట్టు. సిద్ధు బెంచ్ తర్వాత లాస్ట్ చివరి మూడు బెంచెస్ ఉన్నాయి. టీచరు అది గమనించింది. సిద్ధు పక్కన కూర్చున్న అబ్బాయిని గమనించింది. ఇదంతా గమనించి సిద్ధు ముందు ఏం అనలేదు. కానీ ఇంటర్వెల్ తర్వాత సిద్ధు బయటికి వెళ్ళినాక పిల్లలందరి ముందు సిద్ధు పక్కన ఎవరైతే కూర్చున్నారో ఆ బాబుతోని, సిద్ధుతో నువ్వు ఇంకోసారి ఫ్రెండ్షిప్ చెయ్యకు, ఎందుకంటే సిద్ధుకు ఏమీ రాదు, నువ్వు చదువుకునే అబ్బాయివి, నువ్వు సిద్ధుతో కూర్చుంటే, సిద్ధుతో మాట్లాడితే నీకు ఇంకా చదువు రాదు, నువ్వు కూడా మొద్దులాగా అవుతావు, సిద్ధును లాస్ట్ బెంచీలో కూర్చోబెట్టండి, చదువు రాని ఇద్దరు ముగ్గురు పిల్లల్ని లాస్ట్ బెంచ్కి పంపించండి అని క్లాస్ లీడర్లకు టీచర్ గారు చెప్పడం జరిగింది.
టీచర్ గారు చెప్పేసి వెళ్ళిపోయిన తర్వాత ఈ విషయాన్ని సిద్ధుకు చెప్పడం జరిగింది. మన టీచర్ గారు నీతో కూర్చోవద్దంది సిద్ధు, నీతో కూర్చుంటే మాకు కూడా చదువు రాదట, నువ్వు వెనుక బెంచీలో కూర్చోమని చెప్పింది, మేము చదువుకునే పిల్లలం, నీతో కూర్చుంటే మేము పాడైపోతామట అని టీచర్ గారు చెప్పారు. ఇక నుంచి నువ్వు మాతో మాట్లాడొద్దని సిద్ధుని ఆ పిల్లలు, తోటి పిల్లలు అనడం జరిగింది. దానికి సిద్ధు చాలా బాధపడ్డాడు, చాలా ఏడ్చాడట. ఎందుకంటే సిద్ధు పక్కన కూర్చున్న, ఇంతకు ముందు వరకు కూర్చున్న అబ్బాయి కూడా సిద్ధుతో మాట్లాడడం మానేశాడట. ఇక సిద్ధు ఏడ్చుకుంటూ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పాడట, అమ్మ నన్ను ఇట్లా టీచర్ గారు ఇట్లా అన్నారు అని అంటే, ఇంట్లో అమ్మా నాన్న కూడా నువ్వు చదవనే చదవవు, మరి టీచర్లు అట్లా అనకపోతే ఎట్లా అంటారు, బాగా చదివి చూపించాలి, అందుకే నిన్ను వెనకాల కూర్చోబెట్టింది, మేమచ్చేం మాట్లాడతాం అని సిద్ధునే బెదిరించారు ఆ తల్లిదండ్రులు.
తర్వాత రోజు సిద్ధు ఆ పాఠం మంచిగా చదువుకొని ప్రశ్నలకి జవాబులు నేర్చుకొని మరీ స్కూల్కి వెళ్ళాడు. స్కూల్కి వెళ్ళిన తర్వాత టీచర్ గారు రావడం జరిగింది. మళ్ళీ సిద్ధును ప్రశ్నలు అడగడం జరిగింది. తర్వాత ఆ ప్రశ్నలకి సిద్ధు సమాధానం చెప్పడం జరిగింది. అయినా కానీ సిద్ధుని టీచరు అందరి ముందు వెరీ గుడ్, మంచిగా నేర్చుకున్నావు అని అనకుండా, ఇలానే నేర్చుకోవాలి, లేకపోతే ఇంకా మొద్దు అవుతావు, ఇప్పుడే మొద్దున్నావు అని కొంచెం వెటకారంగా కోప్పడిందట టీచరు. పిల్లలందరి ముందు టీచర్ గారు అట్లా కోప్పడేసరికి
స్కూల్ అయిపోయింది, సిద్ధు ఇంటికి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు సిద్ధు స్కూల్కి రాలేదు. అలా వారం రోజులు గడిచిపోయాయి. ఆ స్కూల్ హెచ్ఎం గారు ఆ బాబు గురించి, సిద్ధు గురించి ఆరాధీసి వాళ్ళ అమ్మా నాన్న దగ్గరికి ఒక స్కూల్ అటెండర్ని పంపించి వాళ్ళ అమ్మా నాన్నని సిద్ధుని పిలిపించుకున్నారు. ఎందుకు సిద్ధు స్కూల్కి పంపిస్తలేరు అనేసి హెచ్ఎం గారు సిద్ధు పేరెంట్స్ని అడిగితే, మాకు తెలియదమ్మా, ఏదో ఒకటి చెప్పుకుంటా బడి డుమ్మా కొడుతున్నాడు, మేమేమో పనికి పోయేవాళ్ళం, సిద్ధును పట్టుకొని మేము ఉంటాం మా ఇంట్లో అని అమ్మా నాన్న అన్నారు. టీచర్ గారు, నేను ఎప్పుడు క్లాస్ రూమ్కి వచ్చినా నా తోటి పిల్లలు నాతో సరిగ్గా మాట్లాడడం లేదు, ఎప్పుడు చివరి బెంచీలోనే కూర్చోమంటున్నారు, నువ్వు ఎప్పుడు అంతేనా, అల్లరి చిల్లరగా తిరుగుతూనే ఉంటావా అని టీచర్ నన్ను కోపడుతుంది, స్కూల్కి రావాలంటే నాకు భయం వేస్తుంది, స్కూల్కి రావడం లేదు అని హెచ్ఎం గారితో సిద్ధు చెప్పడం జరిగింది. అయితే హెచ్ఎం గారు అన్నారు, సిద్ధు అదేం లేదు, నువ్వు బాగా చదువుతావు, నువ్వు మళ్ళీ మంచిగా చదువుతావు అని టీచర్ గారు అలా అన్నారు, అంతే తప్ప నువ్వు డల్ స్టూడెంట్వి కాదు, నువ్వు వెనకాల కూర్చోవాల్సిన అవసరం లేదు, రేపటి నుంచి రోజు స్కూల్కి రా సిద్ధు అని ఆ బాబుకు నచ్చజెప్పి హెచ్ఎం గారు ఇంటికి పంపించడం జరుగుతుంది.
సిద్ధునైతే ఎవరన్నారో ఆ టీచర్ గారు ట్రాన్స్ఫర్స్లో, బదిలీలలో వెళ్ళిపోవడం జరిగింది. ఆ క్లాస్కి మరొక టీచర్ రావడం జరిగింది. ఆ టీచరు ముందు రోజే అందరినీ నిలుచోమని, క్లాస్ లీడర్లతోని ఎవరు చదివే వాళ్ళు, ఎవరు చదవని వాళ్ళు, ఎవరు డల్లర్సు అని ఒక వారం 10 రోజులు చర్చించి, టీచర్ గారు కూడా గమనించి, పిల్లల్ని, చదివే పిల్లల్ని, చదవని పిల్లల్ని పక్క పక్కన కూర్చోబెట్టి అందరినీ ఒక ఫ్రెండ్లీగా ఉండమని, అంటే చదివే పిల్లని, చదివే పిల్లగాన్ని ఇద్దరిని పక్క పక్కనే కూర్చోబెట్టి, లాస్ట్ బెంచి ముందు బెంచిలో బాగా చదువుతారు, లాస్ట్ బెంచి అయితే బాగా చదవరు అని కాదు. పిల్లలు అందరూ చదవాలి, అందరూ చదవగలగ పిల్లలే. మీరు అనుకుంటే ఏది అసాధ్యము అని ఉండదు, మీరు అనుకుంటే ఏదన్నా సాధించగలుగుతారు. ఒక రోజులో కొంతసేపు చదువుకోండి, కొంతసేపు ఆడుకో. అలా కొత్తగా వచ్చిన టీచర్ అందరి పిల్లల్ని ఒకేలాగా ట్రీట్ చేయడం అయితే జరిగింది. అంటే ఒకేలాగా చూడడం జరిగింది. కొంచెం డల్గా ఉన్న పిల్లలపైన ఫోకస్ ఎక్కువ పెట్టి పిల్లలు ఎక్కువ చదవడం కోసం
ఆ టీచర్ చదివించడం జరిగింది. ఎందుకంటే చదివే పిల్లలు చదవని పిల్లలు అన్నట్టు అంటూ ఉండరండి. ఎంకరేజ్ చేయడం వల్ల కూడా పిల్లలు కొంచెం మంచి అలవాట్లు తెచ్చుకుంటారు. చదువు రాని వాళ్ళు ఇద్దరు ఒకే దగ్గర వాళ్ళు ఒకే దగ్గర కూర్చుంటే వాళ్ళు చెడు మార్గాలకి పోవుడే తప్ప మంచి మార్గాలకి ఎట్లా వస్తారు? మేము కూడా చదువుకోవాలి, మేము కూడా మంచి మార్కులు తెచ్చుకోవాలి, ఇలా టీచర్లు మమ్మల్ని కూడా పొగడాలి అన్న ఆలోచనతోనైనా పిల్లలు ఇంకొకరితో కలిసి మంచిగా చదవడానికి అవకాశం ఉంటుందండి. సిద్ధులో కూడా చాలా మార్పు వచ్చింది కొత్త టీచర్ రావడం వల్ల. సిద్ధుకి చదువుకోవాలి అన్న ఆపాచన కూడా పెరిగింది. చదివే ఫ్రెండ్స్ పక్కన కూర్చోవడం వల్ల సిద్ధుకు కూడా చదవాలి అన్న ఇంట్రెస్ట్ వచ్చి, వాళ్ళు ఒకవేళ ఏదైనా చెడు మార్గంకు పోతున్నారంటే దాన్ని మనం సరిదిద్దడానికే కదా మనం ఉన్నది. కాబట్టి చదువు రాని పిల్లగాడు వెనకాల కూర్చోవాలి, చదువు వచ్చిన వాళ్ళు ముందు కూర్చోవాలి, చదువు వచ్చిన వాళ్ళే మాట్లాడుకోవాలి, చదువు రానోళ్ళు మాట్లాడుకోవద్దు అని ఉండకూడదు. ఇది నిజంగా నేను ఒక 10 సంవత్సరాలకు ముందు విన్న విషయము, నా ముందే చర్చ జరిగిన విషయం. అందుకనే ఈరోజు నేను గుర్తు తెచ్చుకొని మరీ విద్య అందరికీ అవసరం. స్కూల్ నుంచే పిల్లల్ని వేరు చేయడం కాదు, స్కూల్లో తేడా చూపించకుండా అందరినీ ఒకేలాగా ట్రీట్ చేసి చదవచ్చు చదువు రాదు అని మనమే డిసైడ్ చేయకుండా వాళ్ళకు వాళ్ళు డిసైడ్ అయ్యేలాగా మనం ప్రోత్సహించాలని నేను కోరుకుంటున్నాను. ఈ అందరూ కాదండి, ఎవరో ఒకరు ఉంటారు. చదువుతో పాటు ఆట పాట అన్నీ ఉంటే పిల్లలకు అదే ఇంట్రెస్ట్ వస్తుందని నా అభిప్రాయం. అన్నట్టు సిద్ధు మంచి మార్కులతో పాస్ అయ్యాడండి. సిద్ధు వీడియో నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.